హలో అందరికీ, welcome back to our channel. ఎలాంటి పప్పులు నానపెట్టకుండా, ఎలాంటి పిండి రుబ్బకుండా, టైం ఎక్కువ తీసుకోకుండా చాలా సింపుల్గా ఇలా మురుమురాలతోటి గారెలనైతే వేసుకోండి. ఈ గారెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. టైం కూడా ఎక్కువ తీసుకోదు. ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. ఇవి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే 4 కప్పుల దాకా ఇలా మురుమురాలను వాటర్లో వేసుకోవాలండి. వీటిని 2 మినిట్స్ అయితే వాటర్లో ఉంచాలి. తర్వాత వాటర్ మొత్తం పిండేసి సైడ్కి తీసుకోవాలి. దీంట్లో ఏమన్నా ఉంటే చూసుకొని తీసుకోవాలండి. ఇలా కడుక్కొని పక్కకైతే తీసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి ఇలా 1/4 కప్పు దాకా, అంటే 2/4 కూడా తీసుకోవచ్చు, బియ్య పిండిని అయితే వేసుకున్నానండి. ఇందులోనే శనగపిండిని కూడా తీసుకోవాలి. హాఫ్ కప్పు దాకా శనగపిండి తీసుకుంటున్నాను. నా కప్పులు అనేవి చాలా చిన్నగా ఉన్నాయండి. మీరు క్వాంటిటీని బట్టి చూసుకొని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని అయితే ఒకటి వేసుకున్నానండి, సన్నగా కట్ చేసుకొని. ఇందులోనే కరివేపాకు, ఇందులోనే కొద్దిగా మిల్ మేకర్, ఇందులోనే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ రకంగా వేసుకొని ఇందులోనే కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కారం సరిపడా వేసుకోవాలి, చూసుకొని వేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకోవాలి, సరిపడా ఉప్పునైతే వేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. మిరియాల పొడి కూడా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం జీలకర్ర వేసుకోవాలండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఇందులో అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా మొత్తం వేసుకొని కలిపేసుకోవాలండి. నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను. అది ప్లేట్ చాలా చిన్నగా ఉంది కాబట్టి దీంట్లో వేసుకొని ఇప్పుడు మొత్తం అయితే కలిపేసుకోవాలండి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అనేది గారెలు చేసుకోవడానికి రెడీ అయ్యే వరకు అయితే వాటర్ని ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలిపేసుకోవాలండి. గారెల షేపు వచ్చేలాగా చేసుకోవాలంటే వాటర్ అనేది ఎక్కువగా వేసుకోకుండా కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటూ ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ రకంగా మురుమురాలనేవి దగ్గరకు వచ్చేయాలండి. ఇప్పుడు వీటినైతే రౌండ్గా చుట్టుకోవాలి. ఉండల్లా చుట్టుకొని వీటన్నిటిని ఫస్ట్ అయితే రౌండ్గా చుట్టుకొని తర్వాత గారెల్లాగా వేసుకోవాలండి. ఇలా అన్నిటినీ ప్లేట్లో పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఇలా దగ్గరకని చేత్తోటి బాగా కొంచెం గట్టిగా రుద్దుకుంటే సరిపోతుంది. ఇలా అన్నిటినీ చేసుకున్న తర్వాత వీటినైతే ఇప్పుడు గారెల్లాగా చేత్తోటి చేసుకుంటే సరిపోతుందండి. కొద్దిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా అన్నిటినైతే గారెల్లాగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అవ్వాలి. కొద్దిగా ఆయిల్ ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ ఆయిల్ కాకుండా. వీటిలో మీడియం ఫ్లేమ్లోనే వీటినైతే 2 సైడ్స్ కాల్చుకోవాలి.
ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే వేసుకొని కాల్చుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా ఈ గారెలు అనేవి తొందరగా అయిపోతాయి. మనకు ఎలాంటి ఎక్కువగా పిండి రుబ్బకుండా, ఎక్కువ నానపెట్టే పని లేకుండా ఈ రకంగా అయితే గారెల్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే మాత్రం కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.